సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
అసలు నా రాక గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఓ కవితగా వినిపించడానికి ప్రయత్నిస్తాను.
ఎప్పుడు? ఒక ఏడాది తర్వాతనా? వెళ్ళిరానా మరి అందాక?
అయ్యో అయ్యో ఆగు తల్లి, ఇప్పుడే రాస్తాను. నీ వేగానికి తట్టుకోలేకపోతున్నాను. <laughs>
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఊపిరి సలపడం లేదు, ఊహకు అందడం లేదు. రేపని మాపని ఊరించిన దాపరికాలు, రేయి పగలు చెలరేగిన మధుర స్వప్నాలు, నన్ను లతికలై తమకంతో అల్లుకున్న మధుర క్షణాన, లతాంతాలై నన్ను అభిషేకించిన సుముహూర్తాన, ఏ పూల సౌరభాలో ఇవి, ఏ తీగ సోయగాలో, ఏ వాగు వంకల వరవడులో, ఏ గుండె గొంతుక అలజడులో, వెండి వెన్నెలలో జలకాలాడినట్టు, కొండగాలి సోకి సొమ్మసిల్లినట్టు, కుసుమ సయ్య కలగన్నది కోకిలమ్మ పాడుతున్నది, ఊళ్ళంతా కళ్ళు చేసుకుని తోట ఎదురు చూస్తున్నది, పున్నమి వాకిళ్లలో పూల దోసిళ్లతో నిలుచుని స్వాగత గీతాలాలపిస్తున్నది.
ప్రకృతికి ఒక ఆకృతి కల్పించే కళా కౌశలం నీలో పుష్కలంగా ఉంది. ఒక పడతిగా వచ్చిన వైనం ఒకదానితో ఒకటి జత చేరి ప్రదర్శించిన శైలి అద్భుతం.
అంతగా నచ్చిందన్నమాట.
ఏమిటో ఈ కావ్యసరళి చూస్తుంటే ఇంత ధైర్యం ఎలా వచ్చింది నీకు అనిపిస్తుంది.
ఎందుకు? నువ్వేగా నా ధైర్యం.
లోకానికి ఇన్నాళ్లకు మన కావ్యం ఇలా రాసి అందించాలని ఎందుకనిపించింది?
ఇంకా చెప్పాలని.
ఏమని?
ఇటు చూస్తే తప్పని. ఎందుకని? ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమో అని.
ఎంత చిలిపిగా రాశారో ఆ గీతం.
ఎవరు?
ఇంకెవరు, మీ గురువుగారు.
నీకు గురువు కాదా?
కాదని ఎలా అనగలను?
పగలే వెన్నెల కాయించారు, జగమే ఊయల ఊగించారు. నువ్వు ఎదురుగా ఉంటే.
ఉంటే ఏమిటి, ఉన్నాగా నీ ఎదురుగా.
నదురుగా బెదురుగా ఇంక వ్రాయి.
రాస్తాను, రాస్తూనే ఉంటాను ఎంతకాలమైనా.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి.
ఇంకా నృత్యం, నటనం, చిత్రలేఖనం నేర్చుకొని ఉండాల్సింది నువ్వు.
<laughs> నేనా? నృత్యం, నటనం, చిత్రలేఖనం భలే! ఏ నృత్యం నేర్చుకోలేదు నేను. అయినా నా మనసు చేస్తున్నది ఆనంద తాండవం. ఏ నాట్యం ఎరుగను నేను. నా అణువణువు చేస్తున్నది మనోహర నర్తనం. ఏ పులకింతలకు నోచుకోలేదు నేను. ఏలనో నా మేనిలో ఈ మృదు మధుర లాస్యం. కనీసం చిందులు వేయడం సైతం తెలియదు నాకు. మరి ఎలా వచ్చెనో ఈ అద్భుత నటనా కౌశలం? నిజం చెప్పనా? అసలు విషయం చెప్పనా? అది నీవు నాలో చేరి రేకెత్తించిన కేళీ కలాపం. దరి చేరగా నేను నీవుగా మారగా ప్రభవించిన ప్రణయలీలా వినోదం.
అవునా? ఏం చెప్పావయ్యా కవివర్య? నేను నీవుగా మారగా బాగుంది నీ కవితా నర్తనం, కావ్యతాండనం అన్నింటికన్నా బాగుంది.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఏమిటి ఆ కొమ్మ వంక అదే పనిగా చూస్తున్నావు? అరవిరిసిన ఆ పూలు అంత బాగా నచ్చాయా?
అది కాదు, వాటికి నువ్వు నచ్చడం లేదు. పైగా నువ్వంటే ఈర్ష్య మత్సరం కూడాను.
ఏమిటి మల్లెలకు మందారాలకు అరిషడ్వర్గాలు ఆపాదిస్తున్నావా? కళ్ళు పోతాయి దుర్మార్గుడా.
అంత మాట అనకు. నేను ఇందాకట నుంచి గమనిస్తున్నాను.
ఆ అరవిరిసిన ఆ పువ్వు ఎందుకో గాని తదేకంగా నిన్నే చూస్తున్నది. తన సోయగం కన్నా అసమాన సౌందర్య నిధులున్న నిన్నే <laughs> అసూయతో గమనిస్తున్నది. అద్భుతమైన సోయగం, సౌరభం, సరాగం తనకు ఉన్నా నీలాగా వయ్యారంగా నడవలేని తన అశక్తతకి దిగులు పడుతున్నది. ఎంత సౌందర్యం సౌకుమార్యం ఉంటే ఏం లాభం? ఒకచోట పడి ఉండి ఎటూ కదలలేని తన దీనస్థితికి వాపోతున్నది. ఆ విషయమే నీతో అన్నాను యథాలాపంగా. పాపం ఆ కుసుమ కోమలాల ఆవేదన వినమన్నాను. అంతే, దిగ్గున లేచావు, ఆ సుమ సన్నిధికి చేరావు. సుకుమారంగా తీగ వంచి తొడిమ నుంచి సుమము తుంచి జడలో <laughs> ముడుచుకున్నావు. ఆశ్చర్యం! ఇప్పుడు పువ్వు మదిలో సంబరం, నిన్ను చేరుకున్నానన్న సంతసం, నీ జడపాయలలో పదిలంగా ఉన్నానన్న సంరంభం. ఇప్పుడు పువ్వు నవ్వుకుంటోంది తన అమాయకత్వానికి, ఉబ్బి తబ్బిపోతోంది తను పొందిన అమరత్వానికి.
పువ్వు పువ్వు అని ఓ కావ్యమే రాసేటట్టున్నావు నిన్ను ఇలా వదిలేస్తే. అయినా సుమానికి అసూయలు అంటగట్టావు. సుమా, నువ్వు సామాన్యుడివి కాదు. ప్రతి పువ్వు నీ నవ్వే నేర్చుకున్నది. అవునంటావా కాదంటావా?
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.